అందాల రాముడు అయోధ్య రాముడు ఆనంద రూపుడు ఆశ్రిత జనపాలుడు ఆనంద రూపుడు ఆశ్రిత జనపాలుడు కౌసల్యాతనయుడు కారుణ్యధాముడు మమ్మేలు రాముడు మహినేలే రాముడు మమ్మేలే రాముడు మహినేలే రాముడు నీలమేఘ శ్యాముడు కోదండ రాముడు సీతమ్మ తల్లికి శ్రీరాముడు దేవుడు సీతమ్మ తల్లికి శ్రీరాముడు దేవుడు. దానవులను వధించి ధర్మాన్ని నిలిపాడు దశరథ తనయుడు దయగల్ల దేవుడు దశరథ తనయుడు దయగల్ల దేవుడు. అందాల రాముడు అయోధ్య రాముడు ఆనంద రూపుడు ఆశ్రిత జనపాలుడు ఆనంద రూపుడు ఆశ్రిత జనపాలుడు ఆనంద రూపుడు ఆశ్రిత జనపాలుడు ఆనంద రూపుడు ఆశ్రిత జనపాలుడు.